జై శ్రీమన్నారాయణ. నమస్కారం. మనం చెప్పుకోబోయే విషయం చాలా సులభమైంది, కానీ ఇంట్రెస్ట్గా ఉంటుంది. తిరుక్కురుగూరులో భగవంతుడు పెద్ద రూపంలో దర్శనమిస్తాడు. అక్కడ స్వామికి ఆదిపిరాన్ అని పేరు. నేను తిరుక్కురుగూరులో నిండుగా దర్శనమిస్తున్న ఆదిపిరాన్ని సేవించుకొని బయటకు వస్తున్నాను. కొందరు ఎక్కడో దూర ప్రాంతం నుంచి, గ్రామం నుంచి కుటుంబంతో సహా దేవుణ్ణి దర్శించుకోవడం కోసం వచ్చారు. వాళ్ళలో ఒక పదమూడు పద్నాలుగు సంవత్సరాల పిల్లవాడు ఉన్నాడు. ఆ పిల్లవాడు గతంలో ఈ క్షేత్రాన్ని దర్శించుకున్నట్టుగా ఉన్నాడు. వాళ్ళ బామ్మ కాబోలు ఒక పెద్ద ఆవిడ చేయి పట్టుకొని తీసుకొస్తున్నాడు. గతంలో ఆవిడ ఈ క్షేత్రానికి రానట్టుగా ఉంది. ఆమెను గబగబా పెరుమాళ్ళ సన్నిధి దగ్గరికి తీసుకువచ్చి, బామ్మా ఎంత పెద్ద దేవుడో చూడు అన్నాడు. వాడు చెప్పిన విధానం చాలా బాగుంది. కళ్ కళ్ళు విప్పార్చుకొని మనసు నిండా సంతోషం నింపుకొని ఒక విధమైన ఆశ్చర్యానికి లోనవుతూ ఉద్వేగంతో వాళ్ళ బామ్మకు స్వామిని చూపించి చెప్తున్నాడు. చూడ్డానికి చాలా బాగుంది, ఎంత పెద్ద దేవుడు చూడు అన్నాడు. అప్పుడు నాకు అనిపించింది, పద్నాలుగు సంవత్సరాలకి పెద్ద దేవుడు చూసావా అని అంటున్నాడే. ఈ మాటలు నన్ను ఆలోచింపచేసింది. ఈ మాటల్ని కొంచెం ముందు వెనకగా మారుస్తే ఎలా ఉంటుంది అనిపించింది. చాలా బాగా చెప్పాడు. మనకు అరవై నాలుగేళ్ళైనా పెద్దవాడు పెరుమాళ్ళు అని అనుకుంటున్నామా? ఆ జ్ఞానం వచ్చిందా ఏమో సందేహం. పోనీ అలా భగవంతుడిని చూస్తున్నామా, తెలుసుకుంటున్నామా ఏమో ఆలోచించాల్సిందే. పెద్ద పెరుమాళ్ళను చూసావా అని రూపాన్ని చూసి అడిగాడు ఆ పిల్లవాడు. భగవంతుడు పెద్దవాడు కదా అంటే రూపంలో పెద్దవాడు అని చెప్పట్లేదు. ఆయన సంస్కారం, విశాల హృదయం, దయ, కరుణ ఎంత గొప్పది. చిన్న వయసులో పెద్ద పెరుమాళ్ళని అర్థమైంది ఆ పిల్లవాడికి. మనకు పెరుమాళ్ళు పెద్దవాడు అని ఈ వయసులో కూడా ఇంకా అర్థం కావట్లేదు. పోనీ ఆ వయసులో తెలియకపోయినా క్రమంగా వయసు పెరుగుతున్న కొద్దీ తెలుసుకోవాలి కదా. అనుమానాలు లేకుండా, సందేహమే లేకుండా పరిపూర్ణంగా భగవంతుడు పెద్దవాడు అన్న జ్ఞానం మనకు ఉండాలి. భక్తులైన మనకు ఒక్కొక్కసారి కొన్ని సందర్భాల్లో ఆయన పెద్దవాడేనా అని సందేహం వస్తూ ఉంటుంది. కానీ అలా సందేహం రాకూడదు. భగవంతుడు పెద్దవాడు, పెద్దవాడు భగవంతుడు అని ఒక మాటను ఇటు అటు మారుస్తేనే అర్థం తారుమారైపోతుంది. ఒకచోట నాకు ఉపన్యాసానికి ఒక శీర్షిక ఇచ్చారు, రాయి కూడా దేవుడే అని శీర్షిక. ఉపన్యాసానికి ముందు ఒకరు నన్ను పిలిచి, దేవుడే రాయి అని చెప్తారా, దేవుడు రాయి అని చెప్తారా అని అడిగారు. భగవంతుడు రాయి అని చెప్పడం కోసం నేను రాలేదు, రాయి కూడా దేవుడే అని చెప్పబోతున్నాను. ఒక్క పదం అటు ఇటు మారితే అర్థం చూడండి ఎంతగా మారిపోతుందో. భగవంతుడిని అందరూ శిలారూపంలో, విగ్రహ రూపంలో దర్శిస్తున్నారు. భగవంతుడు రాయే అని చెప్తే అక్కడ ఉన్న రాయి భగవంతుడు అన్న అర్థం వస్తుంది. కానీ రాయి కూడా భగవంతుడే అంటే అన్నిట్లోనూ భగవంతుడు ఉన్నాడు, దాంట్లో రాయి కూడా ఉంది, అందులో కూడా ఆయన ఉన్నాడు. అది అంతా ఆయన శరీరమే, ఆత్మలు కూడా ఆయన శరీరమే, అడవి కూడా ఆయన శరీరమే, సమస్తం ఆయన శరీరమే అనే అర్థం వస్తుంది. ఏ జడ పదార్థమైనా అజడమైనా ఆత్మైనా అన్నీ తానే అని ఆళ్వార్లు చెప్తున్నారు. అంటే అంతా తానే ఉన్నవాడు రాయి ఆయనే, కొండ ఆయనే, ఏదైనా ఆయనే అని చెప్పొచ్చు. ఇంకెవరైనా ఎప్పుడైనా భగవంతుడు రాయా అంటే అవును, కొంచెం తేడా, రాయి కూడా భగవంతుడే, భగవంతుడు రాయి, అదే కాదు రాయి కూడా భగవంతుడే అని చెప్తే సరిపోతుంది. ఎవరైనా భగవంతుడు రాయి అంటే అవును రాయి కూడా భగవంతుడే అని చెప్తే సరిపోతుంది. మొత్తం ఆయనే అన్నప్పుడు రాయి అయినా ఆయనే, జడ పదార్థమైనా ఆయనే, అజడమైనా ఆయనే, ప్రకృతిలో ఉన్న సమస్త పదార్థాలు ఆయనే అని అర్థం చేసుకోవాలి. అప్పుడు భగవత్ స్వరూపం మనకు ఎంత పెద్దదో బోధపడుతుంది. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.